ఈరోజు ఎపిసోడ్ మాత్రం బిగ్ బ్లాస్ట్ అయితే అవుతుందని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ తోటైతే ఈరోజు ఎపిసోడ్ రాబోతుంది. విష్ణుప్రియ గురించి, విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ విష్ణుప్రియకి ఏం చెప్పాడు, మరి అసలు విష్ణుప్రియ ఏం చేస్తుంది, విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ చెప్పినట్టే నడుచుకుంటుందా లేదా, మరి తర్వాతకు వచ్చినటువంటి పృథ్వీ వాళ్ళ మదరు విష్ణుప్రియని ఏమని అన్నది, అంతసేపు విష్ణుప్రియ వాళ్ళ మదర్ ఉన్నంతసేపు మంచినే ఉంది, విష్ణుప్రియ పృథ్వీ వాళ్ళ మదర్ తోటి ఉన్నంతసేపు బాగానే ఉంది, ఎండింగ్లో వెళ్ళేటప్పుడు విష్ణుప్రియ బ్లెస్సింగ్ తీసుకుందామని బ్లెస్సింగ్ తీసుకుంది. బ్లెస్సింగ్ తీసుకున్న తర్వాత ఒక బ్లాస్ట్ అయితే జరిగింది. అదేంటిదో కూడా చూద్దాం. అసలు ఏంటి విష్ణుప్రియ ఏం ఆలోచిస్తుంది, మొత్తానికి విష్ణుప్రియ గురించి మాత్రం ఈ రోజు ఎపిసోడ్ ఖచ్చితంగా బ్లాస్ట్ అవుతుంది. అదేవిధంగా పృథ్వీకి సంబంధించిన వాళ్ళ ఎపిసోడ్ కూడా సూపర్ అండ్ సూపర్గా ఉంటుంది. దీనితో పాటు గౌతమ్ కృష్ణ గురించి వాళ్ళ బ్రదర్ రావడంతో ఫైర్ అయ్యాడా అని అయితే అనిపించింది. ఒక రకంగా ట్రయాంగిల్స్ ఇవేంట్రా అన్నట్టుగా అయితే తను చాలా స్ట్రాంగ్గా అయితే గౌతమ్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మిస్టేక్ జరగకూడదు అనే విధంగా తన వర్షంలో అయితే తను గౌతమ్ కృష్ణకు కూడా చెప్పడం జరిగింది. ఇవి మూడు కూడా ఈరోజు బిగ్గెస్ట్ బ్లాస్ట్ ఎపిసోడ్స్. ఖచ్చితంగా ఈరోజు ఎపిసోడ్ కనుక మీరు ఎవరు మిస్ అవ్వరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఖచ్చితంగా ఇది బ్లాస్ట్ అయ్యేది. మరి అసలు విష్ణుప్రియ వాళ్ళ ఫాదరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది, అసలు విష్ణుప్రియ వాళ్ళ ఫాదరు విష్ణుప్రియకి ఏం చెప్పాడు అనేది చూస్తే విష్ణుప్రియకి క్లియర్గా అతను తీసుకెళ్ళి పక్కకు తీసుకెళ్ళి క్లియర్గా చెప్పడం, అందరి ముందు కూడా ఒక మాట అనేసిండు. ఏమనంటే అందరూ బాగానే ఆడుతున్నారు కానీ నువ్వు ఇంకా ఆడాలి గేము అని అయితే అందరి ముందే చెప్పేశాడు. అంటే అప్పుడు విష్ణుప్రియ అంటది, నాన్న ఇక్కడ వద్దు అలాంటి విషయాలు, మనం పక్కకి వెళ్ళి పర్సనల్గా మాట్లాడుకుందాం అనేసి అంటుందన్నమాట. అన్నట్టుగానే తర్వాతకి మరి విష్ణుప్రియని పక్కకు తీసుకెళ్ళి అందరూ పర్సనల్గా మాట్లాడుకుంటారు. అదేవిధంగా వీళ్ళు కూడా పక్కకు వెళ్ళి పర్సనల్గా మాట్లాడుకోవడం జరుగుతుంది. పర్సనల్గా మాట్లాడుకునేటప్పుడు తను చాలా సీరియస్గా చెప్పాల్సిన విషయాల్ని సున్నితంగా అయితే విష్ణుప్రియకి కన్వే చేయడం జరిగింది. విష్ణుప్రియ అభిమానులు ఏమైతే కోరుకుంటున్నారో అదే విషయాల్ని బయట కొంతమంది జనాలైతే ఇష్టపడతలేరు నీ గేమ్ని అంటూనే, అందులోనూ నీ అభిమానులు ముఖ్యంగా ఇష్టపడతలేరు, అటువైపు నువ్వు మొగ్గు చూపడం అనేది కంప్లీట్గా నీ ఫోకస్ మొత్తం అటువైపే ఉంటుంది, కొద్దిగా గేమ్ సైడ్ కూడా మళ్ళించు అనే విధంగా అయితే ఆయన చాలా సున్నితంగా అయితే విష్ణుప్రియకి తెలియజేయడం జరిగింది. విష్ణుప్రియకి వాళ్ళ ఫాదర్ చెప్పినంతసేపు అయితే మంచిగానే విన్నది. తన ఎక్స్ప్రెషన్స్ అవి చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. తను చెప్పింది, తను కూడా విష్ణుప్రియ కూడా చాలా జెన్యున్గా ఉంది. ఏదో టీఆర్పీల కోసం, ఆమె ఓటింగ్ కోసం ఏదో చేద్దాం, మతలబు చేద్దాం ఇలాంటి ఆలోచన అస్సలు లేదు. కాకపోతే ఇంతమంది చెప్తున్నా కూడా తను వింటే బాగుంటది అనేది ఏముంది, ఒక 4 వారాలు అయితే బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా మీరు ఒక మంచి కూర్చొని 24 గంటలు ఒక పక్కన కూర్చొని మంచిగా మాట్లాడుకొని డిసైడ్ అవ్వండి. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా క్లియర్గా చెప్పి వెళ్ళాడు, ఆమెకి నచ్చితే నాదేముంది అన్నట్టుగా చెప్పాడు. అంటే అంటూనే ఇక్కడ ఏముంది, ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్నది మామూలుగా కంటెంట్ కోసమో మరో రకంగానో మరో రకంగానో ఇక్కడే 24 గంటలు కలిసి ఉండాలి కాబట్టి ఏమంటారు ఇన్ఫాక్టివేషన్ ఏమంటారు కదా, అట్లాంటివి ఉంటాయేమో అన్నట్టుగా అయితే తనదైన శైలిలో మాట్లాడిన కంటెంట్ కోసం ఇవన్నీ ఉంటాయి, అదంతా మామూలే. బయటకు వచ్చిన తర్వాత కూడా అది కొనసాగి ఆ బంధం బలంగా ఉంటేనే అప్పుడు ఆమెకి నచ్చితే అప్పుడు చూద్దాం, ఈమెకొక్కరికే నచ్చడం కాదు అవతల పర్సన్ కూడా నచ్చాలిగా అనే విషయాల్లో ఆయన చాలా క్లారిటీగా ఇక్కడ అందరి ముందు చెప్పడమే కాదు, పర్సనల్గా ఉన్నప్పుడు కూడా తను చాలా క్లారిటీగా అయితే తెలియజేయడం జరిగింది. కానీ మరి విష్ణుప్రియ విన్నట్టే అనిపించింది, కానీ విననట్టే అనిపిస్తుంది. అంటే విష్ణుప్రియ క్లియర్గా చెప్పుకోవాలంటే నేను నిన్నటి నుంచి చెప్తున్న వీడియోస్లో అయితే తను ఒక్కసారిగా ఖచ్చితంగా మారిపోలేదు అని అనుకున్నా. ఇంకొక విషయం, తను కొంచెం అతను అంతగానంగా చెప్పిపోయినా కూడా ఏం మాత్రం కూడా తగ్గినట్టు అనిపించలేదు. ఖచ్చితంగా పృథ్వీతోనే ఉంటుంది, పృథ్వీతోనే ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది, ఖచ్చితంగా అదే అవపడుతుంది. అయితే తను వేచి చూసిందేమో పృథ్వీ వాళ్ళ మదరో ఇంకెవరో వస్తారు కదా పృథ్వీకి సంబంధించి కూడా, వాళ్ళు కూడా వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఒపీనియన్ ఇస్తారు దాన్ని బట్టి మూవ్ అవుదాం అనుకుందా ఏంటో కూడా అర్థం కాలేదు. మొత్తానికైతే ఈరోజు పృథ్వీ వాళ్ళ మదర్ అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయ్యేటప్పుడు కూడా చాలా అంటే ఒక సాంగ్ ఉంటుంది కదా, కేజీఎఫ్లో సాంగ్ పెట్టి చాలా అంటే విష్ణు ఆ సాంగ్ పెట్టినప్పుడు పృథ్వీ అటు తిరగడం, ఎక్కడ కన్ఫెషన్ రూమ్ నుంచి వస్తుందా, స్టోర్ రూమ్ నుంచి వస్తుందా అంటూ, యాక్షన్ రూమ్ నుంచి వస్తుందా అంటూ, ఇటు మెయిన్ గేట్ నుంచి వస్తుందా అని ఆ సాంగ్ వేస్తూ హౌస్ మొత్తం కలియా తిరుగుతుంటాడు. ఆ సీన్ మాత్రం చూస్తుంటే ఒక తల్లి కోసం అంటే ఆడ కన్ఫామ్ అయిపోయింది, తల్లి వస్తుంది, మదర్ వస్తుంది ఎవరికో సంబంధించి, అందులో తేజ కోసం పంపిస్తారా ఏందన్నట్టు కూడా తేజ కూడా ఎదురు చూస్తుంటాడు ఆ నిలబడి, ఒకవేళ ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి వస్తుంది అన్నట్టుగా ఇట్లాంటి సాంగ్ వేశారు కాబట్టి బాగా ఎమోషనల్గా ఉంటుంది కాబట్టి తేజ వాళ్ళ మదర్ను కూడా వస్తుందేమో ఒకవేళ అన్నట్టు అటు తేజ, ఇటువైపు చూస్తే పృథ్వీ, తేజ అయితే అక్కడ గేట్ సైడ్ చూస్తుంటాడు, అక్కడ ఉండి కొంత ఎమోషనల్ అవుతూ, ఇటు చూస్తే పృథ్వీ మొత్తం హౌస్ మొత్తం కలియ తిరుగుతుంటాడు అనమాట, ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తుందా అని. అది చూసేటప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. అంటే అది ఎంత తల్లి కోసం ఎంతగా ఆరాటపడతారు ఏంటి, ఇన్ని రోజులు ఉన్న తర్వాత వస్తుంది, ఇట్లాంటి పెద్ద ఒక ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది కదా అనేది ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది కాబట్టి అట్లా అనమాట అది జరిగింది. తర్వాతకి ఆమె వచ్చింది. వచ్చిన తర్వాత పృథ్వీ పృథ్వీ విష్ణు ఇవే వస్తున్నాయి వర్డ్స్ మొత్తం. పృథ్వీని హగ్ చేసుకొని మంచిగా తీసుకొని అయితే ఆశీర్వదించి లోపలికి వెళ్తారు. అందరితోటి మంచిగా మాట్లాడుతుంది. అయితే ఒకటే కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటంటే తనకి తెలుగు ఆల్మోస్ట్ రాదనే చెప్పుకోవాలి. 99% తెలుగు అంతగా వచ్చినట్టయితే అనిపించలేదు కాబట్టి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ తోటి పర్వాలేదు, కొంతసేపు అయితే అందరితోటి కొంచెం అందరిని మంచిగా ఆడుతురు. నువ్వు తేజ మీ అమ్మ కూడా వస్తుంది బాధపడవా కానీ కూడా తేజ కూడా చెప్తుంది. తర్వాత Avinash మీ కామెడీ బాగుంటుంది అనేది, Prerana ఇది అందరి గురించి యష్మి అని, nikhil అని, అందరి గురించి విష్ణు అని, అందరి గురించి కూడా మాట్లాడుతూ బాగుంటారు అని చెప్పేసి మాట్లాడుతుంది. అదేవిధంగా అందరితో పాటు విష్ణుని కూడా హగ్ చేసుకుంటూ ఉంటుంది. I love you, love you Vishnu అన్నట్టు కూడా అంటది. తర్వాతకి అందరూ అలా మిగతా వాళ్ళతో అనడం వేరు, విష్ణుప్రియకి చెప్పడం వేరు. విష్ణు ఎలా తీసుకుంటుంది దాన్ని, ఓహో ఏదో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నట్టుంది అని కంప్లీట్గా వాళ్ళ మదరు ఎటువైతే అటే వెళ్ళడం, ఆంటీ వాటర్ తాగుతారా, కాఫీ తాగుతారా, టీ తాగుతారా, ఫ్రూట్స్ ఏమైనా ఇవ్వాలా అనే విధంగా ఈ రేంజ్లో తప్పేం లేదు. అంటే తనకి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుందేమో అన్నట్టుగా తను వాళ్ళతోటి వెళ్ళడం, వాళ్ళతోటి ఉండడం, ఏమైనా స్టోర్ రూమ్కి ఏదైనా వస్తే దాన్ని తీసుకుని వెళ్ళడం, డైరెక్ట్గా అక్కడ పోయి అక్కడ ఇవ్వడం. వాళ్ళు అంటే ఒక దశలో పర్సనల్గా వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు కాసేపు బయట ఉంటుంది, బయట ఉంటుంది కానీ లోపల ఏం మాట్లాడుతున్నారు ఏమో, ఎవరికైనా ఎగ్జైట్మెంట్ ఉంటుంది, తనకు కూడా అదే ఉంది, ఏం మాట్లాడుతున్నారో ఏమో అనుకుంటే ఈ లోపు స్టోరీస్ నుంచి ఏదో వస్తుంది, దాన్ని తీసుకొని వెంటనే వాళ్ళు పిలవడం లేదు, వాళ్ళ పర్సనల్ ఏం లేదు, లోపల దూరిపోతుంది. దూరిపోయి బెడ్రూమ్కి వెళ్ళి వాళ్ళతో పాటు ఉండి అక్కడే ఉండి తర్వాత ఏదో కాఫీ అంటే ఆంటీ మీకు లైట్ కాఫీ కావాలా స్ట్రాంగ్ కావాలంటే నాకు స్ట్రాంగ్ కావాలి అంటే ఆయనకి మీడియం కావాలి అన్నట్టుగా చెప్తుంది అనమాట. వెళ్ళి తీసుకొస్తుంది, తను కాఫీ తాగుతుంది. తర్వాత మైసూర్ పాక్ ఇస్తే మైసూర్ పాక్ కూడా తింటుంది పృథ్వీ వాళ్ళ మదర్. ఇదంతా జరుగుతుంటుంది. పర్సనల్గా మాట్లాడే టైంన వాళ్ళు మాట్లాడుతుంటే ఇట్లా స్టోరీ నుంచి వస్తే కూడా అది కూడా తీసుకుని వెళ్తుంది అనమాట. వెళ్ళేసి దాంట్లో దూరుతుంది. తర్వాత మనకైతే చాలా వరకు ఏం మాట్లాడుకునేది అనేది మనకు చూపిలే. మరి మేబీ కన్నడంలో వాళ్ళు మాట్లాడుకుంటారు కాబట్టి మనకి తెలుగులో తర్వాతకైతే ఎపిసోడ్లో అయితే ఇస్తారు కదా, కింద స్క్రోలింగ్ ఇస్తారు తెలుగులో అయితే. కాబట్టి అక్కడ వాళ్ళు కన్నడంలో మాట్లాడుతారు కాబట్టి కంప్లీట్గా అసలు మనకు చూపిలే. అక్కడ మామూలుగా మన ఇక్కడ వాళ్ళు ఎవరు వచ్చినా తెలుగులో మాట్లాడుతుంటే అందరే వచ్చినప్పుడు ఏం మాట్లాడుతారు ఏంది పర్సనల్గా అయితే కొన్ని కొన్ని బిట్స్ చూపిస్తుంటే, ఇవాళ లైవ్లో మరి పృథ్వీ వాళ్ళ మదర్ తోటి ఏం మాట్లాడింది అనేది అయితే మనకు చూపిలే. మేబీ అదంతా కూడా లైవ్లోనే వస్తుండ, ఆ ఎపిసోడ్లో వస్తుండొచ్చు. ఈ రకంగా జరిగింది. ఫైనల్గా అందరితోటి మంచిగా కలిసింది, మంచిగా మాట్లాడింది. మొత్తానికి ఇక ఎగ్జిట్ అయ్యే టైం వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు మామూలుగా టాస్క్లు పెడతారు కదా, అదే విధంగా టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ టాస్క్లో గెలిస్తే ఏంటంటే ఒక సైడ్ గెలుస్తేనేమో 3 గంటలు కిచెన్ టైం ఇస్తారు, ఇంకో సైడ్ ఏమో అమ్మ చేతి వంట వస్తుంది అనే విధంగా పెడితే ఎవరైనా అమ్మ చేతి వంట తీసుకుందాం అనుకుంటారు, అమ్మ చేతి వంటనే గెలుచుకుంటారు, అది తీసుకుంటారు. దానికి సంబంధించిన ఫిష్ దోశ సంథింగ్ వస్తాయి అన్నమాట అవి. అయితే ఇక ఫైనల్గా చూస్తే వెళ్ళే ముందు సాంగ్ వేస్తారు, అందరు డ్యాన్స్ వేస్తారు. తను లాస్ట్కి వెళ్ళే ముందు ఇక అందరు అందరూ కూడా వచ్చి ఒక్కొక్కరు పృథ్వీ బ్లెస్సింగ్ తీసుకుంటారు, తర్వాత Nikhil, ఇలా అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరొకరి తర్వాత బ్లెస్సింగ్ తీసుకుంటారు. మొత్తానికి ఫైనల్గా అయితే అంతసేపు పక్కనే ఉంది, ఎక్కడ పోయినా ఎటు చూసినా మొత్తం విష్ణు అయితే తనతో పక్కనే తిరిగింది. ఓకే, కొంత పాజిటివ్ ఉండొచ్చేమోలే అన్నట్టుగా మనం కూడా అనుకున్నాం. కానీ ఫైనల్గా అయితే తను అందరూ బ్లెస్సింగ్ తీసుకున్నారు. లాస్ట్కి విష్ణుప్రియ అయితే తన బ్లెస్సింగ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఆమె హగ్ చేసుకొని దగ్గర తీసుకొని కన్నడంలో ఏదో పదం అనేది తర్వాత తేజ ఉండి ఏమంటారు అంటే ఏంటి మీనింగ్ అది ఇది అన్నట్టు వీళ్ళు అంటుంటే డాటర్ లాంటిది అని అయితే తను చెప్పి, డాటర్ లాంటిది అంటే తేజ పక్కనే ఉండి, అబ్బో తేజ పక్కనే ఉంటాడు ఉండి, కూతురా కూతురు లాంటి దానివా ఏంది అయ్యో వచ్చిన కాడి నుంచి టిష్యూలు ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చి అని అయితే విష్ణుని అయితే ఆట పట్టించినంత పని చేసిండు. ఆట పట్టించినంత పని చేసిండా లేకపోతే ఏడిపిస్తుండా అని అయితే అర్థం కాలేదు. ఏమో కంప్లీట్గా ఆటే పోతుంది. ఇక ఏదో మొత్తానికైతే తను అన్నాడు కూతురు లాంటిదా, కూతురు లాంటిదా అని అన్నదా అన్నట్టుగా అయితే ఇలా జరిగింది. మరి తనైతే ఫైనల్గా అయితే అదే అనేది కూతురు లాంటి దానివమ్మ అనేది చెప్పింది, డాటర్ లాంటి దానివి అని అయితే తను చెప్పింది అనమాట. తర్వాతకి మరి విష్ణు కూడా కొద్దిగా చిన్న బుచ్చుకున్నట్టు అనిపించింది. తర్వాతకి అంతసేపు ఉన్న విష్ణు అందరూ కూడా అలానే ఉంటే గబగబా కిచెన్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ రైస్ పెట్టుకొని అయితే పెట్టుకొని ఇక తింటుంది. అంటే వీళ్ళందరూ తిన్నారు కానీ తను తినలే కంప్లీట్గా. అటు అత్తగారి అంటే ఆ టైప్లో తను ఊహించేసుకుని ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అవన్నీ కూడా మైండ్లో పెట్టుకుని అయితే వెళ్ళి అక్కడ తిరగడం, వాళ్ళతో ఉండడం ఇదంతా చేసింది. కాబట్టి మొత్తానికి ఫైనల్గా ఏంట్రా తన మైండ్లో కూడా ఉంటుంది. సరే ఏమైనా మొత్తానికి అయితే కొద్దిగా ప్రశాంతంగానే ఉంది. వచ్చేసి రైస్ పెట్టుకుని అయితే తింటుంది. ఈ విధంగా అయితే జరిగింది. తర్వాతకి ఫిష్ అవి వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా ఆడ ముందర పెట్టుకుని మొత్తానికి అయితే డైనింగ్ టేబుల్ మీద నేను వచ్చి అయితే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఒక రకంగా ఉంటే మరి ఈరోజు అసలు వాళ్ళు ఏం మాట్లాడారు, పృథ్వీ వాళ్ళ మదర్ పృథ్వీకి ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చింది అనేది కంప్లీట్గా సీక్రెట్. ఈరోజు ఖచ్చితంగా మనకి లైవ్లోనే చూడాలి అది ఏం జరిగింది ఏంటి అనేది. మొత్తానికి ఫైనల్గా ఆమె డాక్టర్ అన్నదంటే అంత ఈజీగా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, అది ఖచ్చితంగా మీనింగ్ఫుల్గానే ఉంటుంది, ఖచ్చితంగా తప్పేం లేదు, ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు, ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, అన్నీ చేయొచ్చు. ఏదో మొత్తానికి అయితే లిటిగేషన్ ఉంటుంది. అదేవిధంగా విష్ణుప్రియతో వాళ్ళ ఫాదరు ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చాడు అనేది కరెక్ట్ ఇన్పుట్స్, మనం ఏమన్నా ఎగ్జాజరేషన్ చేసి చెప్పడమే, ఊహించి చెప్పడమే తప్పితే అక్కడ కొన్ని ఎక్స్ప్రెషన్స్ కొన్ని మాటలను బట్టి మనం ఇలా చెప్పుండొచ్చు ఇలా చెప్పుండొచ్చు అని మనం చెప్పడమే. ఈరోజు ఎపిసోడ్ వచ్చిన తర్వాత క్లియర్ కట్గా అసలు ఏం మాట్లాడిండు ఏంటి అనేది కూడా పర్ఫెక్ట్గా అయితే ఎపిసోడ్లో రాబోతుంది. మరి ఇదంతా ఖచ్చితంగా విష్ణుప్రియకైతే బిగ్ బ్లాస్ట్ అయితే ఈరోజు ఎపిసోడ్ అవుతుంది. లేస్తేనేమో విష్ణుప్రియ వెళ్ళి టాప్ 1లో కూర్చోవడమా లేదంటే ఎగ్జిట్ అవ్వడమా, ఈ రెండిట్లోనే మెయిన్గా ఈరోజు ఎపిసోడ్ అయితే ఉంటుంది. 100% డిసైడ్ చేస్తుంది. అది బ్లాస్ట్ అయితే గనక తనకి పాజిటివ్గా వెళ్ళి టాప్ 1కే పోటీ పడుతుంది. ఇది 100%. టాప్ 5 కాదు, టాప్ 1కే పోటీ పడుతుంది. లేదు అనుకుంటే మాత్రం ఎగ్జిట్ అవ్వడానికే ఉంటుంది. అది ఈ వీకా నెక్స్ట్ వీక్ అనేది ఇక డేస్ లెక్క పెట్టుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్గా పర్సనల్గా నా పర్సెప్షన్లో నాకు అనిపించినటువంటి విషయాలు మీకు తెలియజేసా. మరి మీకేమనిపించింది? Vishnupriya no doubt 100% genuine. ఏదో చేయాలి ఏదో చేయాలి అనేది అయితే ఆమెకేం లేదు. ఆమెకి ఏదనిపిస్తే అదే చేసుకుంటూ వెళ్తుంది. ఈ నేచర్ కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచే వచ్చిందేమో అనిపించింది. వాళ్ళ ఫాదర్ కూడా యాజ్ టీజ్గా అలానే ఉండు, అలానే ఎంత స్వచ్ఛంగా మాట్లాడుతుండంటే ఆయన అంత స్వచ్ఛంగా మాట్లాడుతుండు. అదే నేచరు విష్ణుప్రియ కూడా వచ్చింది. కాకపోతే ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని ఒకటికి 10 సార్లు అయినా ఒకరు చెప్పిన దాన్ని ఇద్దరు ముగ్గురు ఎంతమంది చెప్పినా ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని ముందుకు అడుగులేస్తే బాగుండు విష్ణుప్రియ, ఇదొక్కటే అనిపించింది. కానీ చూద్దాం మరి తను జెన్యున్గా ముందుకు వెళ్తుంది కాబట్టి తన యూనివర్స్ ఇవన్నీ ఉంటాయి కదా తన మనసులో, మరి తను ఎలా అనుకుంటుంది ఏమనుకుంటుంది ఖచ్చితంగా 1-2 డేస్లో తన క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి నెక్స్ట్ వీక్ గేమ్ ఉంటుంది. ఈ వీక్ కనుక ఖచ్చితంగా మ్యాక్సిమం సేవ్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయిన తర్వాత ఖచ్చితంగా ఆమె కూడా డీకోడ్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అసలు ఈ రోజు ఎపిసోడ్ చూసిన తర్వాత మనకి విష్ణుప్రియ ఏ రకంగా ముందుకు సాగుతుంది అనేది అయితే 100% తెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, 100% అయితేనేమో ఈరోజు ఎపిసోడ్ బ్లాస్ట్ అయితే గనక తనకు పాజిటివ్గా అయితే మాత్రం 100% టాప్ 1కే పోటీ పడుతుంది. 2, 3, 4 కాదు, ఇది పక్కన పెట్టేసి టాప్ 1నే ఢీ కొడుతుంది. ఒకవేళ తేడా వస్తే మాత్రం ఎగ్జిట్ అయిపోయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదైతే నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you friends.